తిరుమల తిరుపతి దేవస్థానంలో పాలనాపరమైన ప్రక్షాళన ప్రారంభమైంది. అధికారుల సామర్థ్యానికి తగిన గుర్తింపు ఇస్తూ ఆయా స్థానాల్లో నియామకాలు చేసే ప్రక్రియను చేపట్టారు. T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal, అదనపు ఈవో వెంకయ్య చౌదరి సుదీర్ఘ సమావేశాల అనంతరం టీటీడీలో భారీగా బదిలీలకు శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర గడుస్తున్నా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే ఆయా స్థానాల్లో కొనసాగుతూ వచ్చారు. దీర్ఘకాలంగా కీలక శాఖలకు విభాగాధిపతులుగా ఉంటూ విధి నిర్వహణలో అలక్ష్యంగా ఉన్న అధికారులకు స్థానచలనం కల్పించారు. వైసీపీ హయాం నుంచి శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవోగా పనిచేస్తున్న లోకనాథం తిరుపతి గోవిందరాజస్వామి ఆలయానికి డిప్యూటీ ఈవోగా బదిలీ చేశారు. లోకనాథం పనితీరుపై విమర్శలు వెల్లువెత్తినా ఏడాదిన్నరగా అదే స్థానంలో కొనసాగారు. ఆ స్థానంలో సమర్థులైన అధికారిగా పేరున్న డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్ను పద్మావతి అమ్మవారి ఆలయం నుంచి తిరుమల శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవోగా నియమించారు. గోవిందరాజస్వామి డిప్యూటీ ఈవోగా పనిచేస్తున్న శాంతిని తిరుచనూరు పద్మావతి అమ్మవారి ఆలయ డిప్యూటీ ఈవోగా బదిలీ చేశారు. ఈవో శ్యామలరావు స్థానంలో నియమితులైన అనిల్ కుమార్ సింఘాల్ బ్రహ్మోత్సవాలు ముగిసిన అనంతరం టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరితో వరుసగా సమావేశాలు నిర్వహించి ఏకాభిప్రాయంతో పాలనాపరంగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. భక్తులకు మెరుగైన సంతృప్తికరమైన సౌకర్యాలు కల్పించడంలో భాగంగా డిప్యూటీ ఈవోల బదిలీలు చేశారు. తన సర్వీస్ మొత్తం తిరుమల కొండపై విధులు నిర్వహించిన డిప్యూటీ ఈవో గోవిందరాజన్ను తిరుమల కళ్యాణకట్ట డిప్యూటీ ఈవోగా బదిలీ చేశారు. తిరుపతి పరిపాలనా భవనంలో సర్వీసెస్ డిప్యూటీ ఈవోగా విధులు నిర్వహిస్తూ ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన గోవిందరాజన్ను తిరుమలకు బదిలీ చేయడంపై ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతోంది. తన సర్వీసు మొత్తం ఏ రోజు టీటీడీ పరిపాలనా భవనంలో పనిచేయకుండా దీర్ఘకాలంగా తిరుమలలో కొనసాగుతున్న రిసెప్షన్ అధికారి డిప్యూటీ ఈవో భాస్కర్ను గోవిందరాజన్ స్థానంలో సర్వీసెస్ డిప్యూటీ ఈవోగా నియమించారు. గడిచిన కొంతకాలంగా అన్నదానం డిప్యూటీ ఈవోగా పనిచేస్తూ మెరుగైన సేవలు అందించిన అధికారి రాజేంద్రను are one deputy ఈవోగా నియమించడమే కాక are two బాధ్యతలు అదనంగా కేటాయించారు. తిరుమలలో అన్నదానం డిప్యూటీ ఈవోగా సెల్వం నియమితులు కాగా తిరుపతిలో అన్నదానం డిప్యూటీ ఈవోగా వెంకటయ్య నియమితులయ్యారు. దీర్ఘకాలంగా ఒకే స్థానంలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ ఆ తర్వాతి స్థాయి అధికారులను బదిలీ చేయాలని టీటీడీ ఉద్యోగులు కోరుకుంటున్నారు.